నాకు కావాలి కాదు నాకే కావాలి, మీరెవ్వరూ కాదు ఆయనతో సినిమా నేనే చేస్తాను. ఇదిగో ఇలానే దర్శకులంతా బాలయ్య కోసం పోటీ పడుతున్నారు. సడన్ గా ఎన్బీకే క్రేజ్ ఈ రేంజ్ లో పెరగడానికి వరుస విజయాలే కారణమా, లేదంటే ఇంకేదైనా బలమైన రీజన్ ఉందా? అసలేంటి బాలయ్య సక్సెస్ మంత్ర? ఇదే వాళ్ళ ఎక్స్క్లూజివ్ స్టోరీ.
ఆప్నా టైం ఆయేగా అంటారు కదా, బాలయ్యకు ఆ టైమే వచ్చిందిప్పుడు. ఎన్బీకే మార్కెట్ చూసి కుర్ర హీరోలకు కూడా దడ మొదలైంది. ఆ రేంజ్ దండయాత్ర చేస్తున్నారీయన. ఈయనతో సినిమా కోసం డైరెక్టర్స్ తెగ పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఈ జనరేషన్ దర్శకులే బాలయ్య కోసం కథలు రాస్తున్నారు. వచ్చే మూడేళ్ల వరకు ఎన్బీకే డైరీ ఫుల్ అయిపోయిందంటే ఆయన డిమాండ్ అర్థమైపోతుంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో హ్యాట్రిక్ కొట్టారు బాలయ్య. కేవలం వరుస విజయాలే బాలయ్య క్రేజ్ పెంచాయనుకుంటే పొరపాటే. మిగిలిన స్టార్ హీరోలతో పోలిస్తే రెమ్యునరేషన్ తక్కువ తీసుకుంటారు. వంద కోట్ల మార్కెట్ ఉన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల మధ్యలోనే ఈయన పారితోషికం ఉంటుంది. పైగా తక్కువ బడ్జెట్లో ఎక్కువ బిజినెస్ జరుగుతుంది. బాబీతో ప్రస్తుతం సినిమా చేస్తున్నారు బాలయ్య. నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్ డ్రాప్లో సాగే మాఫియా మూవీ ఇది. ఎన్నికల కారణంగా షూటింగ్కు చిన్న బ్రేక్ ఇవ్వనున్నారు ఎన్బీకే. ఇది ఇంకా నలభై శాతం కూడా షూట్ పూర్తి కాకముందే బాలయ్య కోసం చాలా మంది దర్శకులు క్యూ కట్టారు. అందులో హరీష్ శంకర్, బోయపాటి శ్రీను, ప్రశాంత్ వర్మ ఉన్నారు. ఎన్నికలయ్యేంత వరకు కొత్త సినిమాలేవీ కమిట్ అవ్వట్లేదు బాలయ్య. బోయపాటికి మాత్రమే అఖండ టూ కన్ఫర్మ్ చేశారీనా. అలాగే హరీష్ శంకర్ సినిమా ఉన్నా ఎలక్షన్స్ తర్వాతే క్లారిటీ రానుంది. అనిల్ రావిపూడితోనూ కాంబో రిపీట్ కానుందని తెలుస్తోంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లస్ రెమ్యునరేషన్ కూడా తక్కువే కావడంతో బాలయ్య కోసం ఎగబడుతున్నారు.